బాహుబలి మర్రి చెట్టు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో చిట్టి చిలకమ్మ ఉండేది. ఆ చిలుక తన మిత్రులతో కలిసి అడవంతా తిరుగుతూ తనకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుని ఆనందంగా తినేది. అది ఎప్పుడూ అందరితోనూ కలిసిమెలిసి హాయిగా జీవించేది. ఒకనాడు అడవికి వేటగాడు ఒకడు వచ్చాడు. చెట్టు కొమ్మపై ఒంటరిగా కూర్చుని ఉన్న చిలుకను చూశాడు. వెంటనే బాణాన్ని తీసి గురిపెట్టి వదిలాడు. అయితే ఆ బాణం చిలుకకు గుచ్చుకోలేదు. కాని దాని రెక్కను తాకుతూ వెళ్ళింది. దాంతో రెక్కకు బలమైన గాయం అయింది. వేటగాడిని చూసిన చిలుక చెట్టుపై నుండి ఎగిరిపోయింది. వేటగాడు కొంత దూరం వెంబడించినా అది అందకుండా దూరంగా వెళ్ళిపోయింది. గాయపడిన రెక్కతోనే ఆకాశంలో ఎగురుతున్న చిలుకకు ఇక తాను ఎంతో దూరం ఎగరలేనని అర్థమైంది.
ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇక్కడ నాకు తెలిసిన మిత్రులెవరూ లేరు. నేను తిరిగి నా గూటికి ఎలా చేరుకోగలను
అనుకుంటూ బాధపడసాగింది. అప్పుడే తన ప్రక్కగా కాకి ఒకటి ఎగురుకుంటూ రావడం గమనించింది.
కాకి మిత్రమా, నన్ను నా గూటికి చేర్చి సహాయపడవా
అని అడిగింది.
అమ్మో, ముందు నాకు చాలా పనుంది. ఇప్పుడు నీకు సాయం చేయడం కుదరదు.
వస్తాను అని వేగంగా ముందుకు వెళ్ళిపోయిందది. గాయపడిన రెక్కతో ఎగరడం కష్టం గనుక ఇక అక్కడే ఏదైనా ఓ చెట్టు మీద విశ్రాంతి తీసుకోవాలనుకుంది చిలుక.
మామిడి చెట్టు మిత్రమా, నీ కొమ్మపై వాలి నేను కాసేపు విశ్రాంతి తీసుకోనా
అని అడిగింది.
ఆహా, అందరూ వాలడానికి నేనే ఖాళీగా దొరికానా? వెళ్ళి వెళ్ళి ఇక్కడి నుంచి.
అంటూ కోపడిందా మామిడి చెట్టు. అలా బాధతోనే ఎగురుకుంటూ చిలుక జామ, అరటి, నారింజ లాంటి చాలా చెట్లను బ్రతిమాలింది. అవేవీ కూడా దానిని దగ్గరికి రానీయలేదు.
నాకు ఎవ్వరూ సహాయపడడం లేదు. ఇక్కడ నాకు మిత్రులే లేరు
అంటూ కన్నీళ్లు పెట్టుకుంది చిలకమ్మ. అప్పుడే దగ్గరలో ఉన్న మర్రి చెట్టు, చిలుక మిత్రమా, బాధపడకు, నేను నీతో స్నేహం చేస్తాను. నా కొమ్మలపై బోలెడు గూళ్ళు ఉన్నాయి. నీకు నచ్చిన గూటిలో ఎంతకాలమైనా ఆనందంగా ఉండొచ్చు అన్నది. అప్పటికే ఎగరలేక అవస్థలు పడుతున్న చిలుక ఆ మాట విని పట్టరాని సంతోషంతో వెళ్లి మర్రి చెట్టుపై చేరింది. అప్పుడే వనదేవత ప్రత్యక్షమై,
ఓ మర్రి చెట్టు, నీవు చేసిన సహాయం చాలా గొప్పది. నీ మంచితనానికి నేను బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను. ఇక నుంచి నీవు బాహుబలిలా చాలా బలవంతుడివై కొన్ని వందల ఏళ్లు బ్రతుకుతూ రకరకాల పక్షులకు ఆశ్రయాన్నిస్తూ ఆనందం పొందుతావు
అని వరాన్ని ప్రసాదించింది. ఆనాటి నుండి మర్రి చెట్లు చెట్లు అన్నింటిలోకి బాహుబలి అనిపించుకుంటూ రకరకాల పక్షులకు నీడను ఇస్తూ వస్తున్నాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే, మంచివారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. మాయాహంస. ఒక అడవిలో ఒక చిన్న సరస్సు ఉంది. ఆ సరస్సులో ఒక మాయాహంస ఉండేది. ఆ హంస బంగారు రంగులో మెరిసిపోయేది. దానికి చాలా మహిమలు, గత జన్మ రహస్యాలు అన్నీ తెలుసు. అది తప్ప అక్కడ మిగతా ఏ ప్రాణులు ఉండేవి కాదు. ఆ అడవికి ప్రక్కనే ఉన్న ఊరి నుండి ఓ పేదరాలు కట్టెలు ఏరుకోవడానికి అక్కడికి వచ్చేది. ఆమె పడుతున్న కష్టాన్ని ఆ మాయాహంస రోజూ చూసేది. ఒకనాడు బాగా దాహం వేయడం వలన ఆ పేదరాలు నీళ్లు త్రాగడానికి సరస్సు దగ్గరికి వెళ్ళింది. నది ఒడ్డునే నిలబడి దోసిలితో నీరు పట్టుకుని తాగుతున్న ఆమెను చూసిన హంస వెంటనే కాస్త దగ్గరకు వచ్చి,
నీకొక రహస్యం చెప్తాను, నమ్ముతావా?
అన్నది. బంగారు రంగులో మెరిసిపోతున్న ఆ హంస మాట్లాడేసరికి ఆమె ఆశ్చర్యపోయింది. ఆ రహస్యమేంటో చెప్పమన్నది.
నేను నీ భర్తని, చనిపోయాక ఇలా హంస జన్మ ఎత్తాను
అని చెప్పింది. ఆ హంస చెప్పేది నిజమో అబద్ధమో, ఏదో ఒక లాభం అయితే జరగకపోతుందా అని తన కష్టాలన్నీ చెప్పుకుందా పేదరాలు. భార్యాబిడ్డలు పేదరికంలో ఉన్నారని తెలుసుకున్న హంస వెంటనే ఒక బంగారు ఈకను సృష్టించి ఇచ్చింది.
రోజుకొక బంగారు ఈకను ఇస్తాను, వచ్చి తీసుకో.
అని చెప్పింది. దాంతో ఆవిడ ఆనందానికి హద్దే లేదు. అలా ఆ పేదరాలు కొద్ది రోజుల్లోనే ధనవంతురాలు అయిపోయింది. పెద్ద ఇల్లు కట్టుకుని పిల్లలతో సంతోషంగా ఉంది. అయితే కొన్ని రోజులకే ఆవిడలో దురాశ మొదలైంది. హంస రోజుకు ఒక బంగారు ఈకను మాత్రమే ఇస్తుంది. అలా కాక దాని ఒంటి మీద ఉన్న ఈకలన్నీ ఒకేసారి తీసుకుంటే మరింత ధనవంతురాలు అయిపోవచ్చునని అనుకుంది. వెంటనే సరస్సు దగ్గరకు వెళ్లి హంసను మాటల్లో పెట్టి దానికి తెలియకుండా ఈకలన్నీ తీసేసుకుని ఇంటికి వచ్చేసింది. అసలే అది మాయాహంసేమో, దాని మహిమ కారణంగా ఇంటికి వచ్చాక చూస్తే ఆ ఈకలన్నీ బూడిదలా మారిపోయాయి. తిరిగి ఆమె ఎప్పటిలా పేదరాలిగా మిగిలిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, దురాశ దుఃఖానికి చేటు. తెలివిగల చిన్న చేప. అనగనగా అడవిలో ఒక నది ఉంది. ఆ నదిలో చాలా చేపలు జీవిస్తూ ఉన్నాయి. అక్కడ చేపల గురించి తెలిసిన జాలరి ఒకడు ఒకనాడు నది దగ్గరకు వచ్చి చేపల కోసం వల విసిరాడు. ఆ వలలో కొన్ని చేపలు కూడా చిక్కుకుపోయాయి. ఇంతలో పెద్ద మొసలి ఒకటి తలపైకెత్తి అతని వైపే వస్తుండేసరికి వాడు ప్రాణభయంతో వల వదిలేసి అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీశాడు. అప్పుడు అలా బయటపడడంతో చేపలు ఊపిరి పీల్చుకున్నాయి.
ఆ నదిలో ఉన్న ఒకే ఒక్క మొసలి అది. దానికి అహంకారం కాస్త ఎక్కువే. అది అలా జాలరిబారి నుండి చేపలను కాపాడినందుకు వాటికి తానే రాజుగా ప్రకటించుకుంది.
చేపలారా, ఇక నుంచి ఈ నదికి మీకు నేనే రాజును. నేను చెప్పినట్టే మీరు నడుచుకోవాలి. నా మాటను ఎవరైనా మీరితే వాళ్లను ఒకే దెబ్బకు నమిలి మింగేస్తాను. అర్థమైందా?
అందా మొసలి గట్టిగా. చేపలు మొసలికి భయపడి అంగీకరించి తమను కాపాడే బాధ్యత కూడా రాజుగారిదేనని మొసలితో అన్నాయి. మొసలి అందుకు అంగీకరించింది. ఒకరోజు ఆకాశం నుంచి వచ్చిన కొంగ నీటిపైనున్న ఒక చేపను అమాంతం తన్నుకుపోయింది. అప్పుడు మిగతా చేపలు మొసలిని తప్పుబట్టాయి. తన వారిని కాపాడుకోవడం చేతకాని రాజంటూ వెక్కిరించాయి. దాంతో మొసలికి కోపం వచ్చి
మీకు ఇష్టం లేకపోతే ఈ నదిని విడిచి భూమిపైకి వెళ్ళిపోండి
అని అంది. చేపలు మారు మాట్లాడకుండా కుక్కిన పేనుల్లా ఉండిపోయాయి. ఎందుకంటే భూమిపైకి వెళ్తే అవి బతకవు కదా. పైగా చూసిన ప్రతి పక్షి వాటిని సులభంగా నోటకరుచుకుని వెళ్ళిపోతాయి. అప్పుడు చేపల్లోని ఒక తెలివిగల చిన్న చేప వేగంగా ఒక ఆలోచన చేసింది. మొసలితోనే కొంగల పని పట్టించాలని అనుకుంది. దాని దగ్గరకు వెళ్ళి,
మొసలిమామ, నీవు మమ్మల్ని కాపాడాలి. నీవు నీటికి రాజువు కాబట్టి మాకు కూడా నీవే రాజువు. అంటే నీవే మాకు దిక్కు. మాకు నీవు దేవునితో సమానం
అంటూ మరో నాలుగు మాటలతో మొసలిని బాగా పొగిడింది. ఆ మాటలకు మొసలి ఉబ్బితబ్బిబ్బయింది. ఆ చేపతో,
ఆ కొంగ పైనుంచి ఎగిరివచ్చి చేపను తన్నుకుపోయింది. నేనేం చెయ్యాలి? నీటిలో అడుగు పెట్టని దాని సంగతి చెబుతా.
అని అంది. అప్పుడు ఆ గడుసుగల చేప,
మొసలిమామ, నీవు పైకి నీ ముఖం కొద్దిగా కనిపించేటట్లు ఉంచి చేపలా నటించు. ఆ కొంగ రాగానే దాన్ని నీ నోటితో పట్టేసుకో.
అంటూ సలహా ఇచ్చింది. ఆ వెంటనే మొసలి అలానే నటించింది. కొద్దిసేపటికే పైన ఎగురుతూ వచ్చిన కొంగ మొసలిని చేపగా భ్రమించి నీటిపైన కనబడి కనబడనట్లున్న మొసలిని తన ముక్కుతో అందుకోబోయింది. అదే అదనుగా మొసలి దాన్ని నోటితో పట్టిలాగి చంపేసింది. ఇది గమనించిన మిగతా కొంగలు అక్కడి నుండి పారిపోయాయి. చేపలు చాలా ఆనందపడి తమ రాజు మొసలికి కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. తెలివిగల చిన్న చేప ఉపాయంతో చేపలకు కొంగబాధ తప్పి హాయిగా జీవించాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే, ఆ చిన్న చేపల తెలివితేటలతో అనుకున్నది సాధించవచ్చు. అల్లరి కోతిపిల్ల. అనగనగా ఓ అందమైన అడవి. ఆ దట్టమైన అడవిలో పెద్ద పెద్ద చెట్లు. ఆ చెట్లపైన పక్షుల శబ్దాలు, కోతుల కిచకిచలు, రకరకాల జంతువులు పక్షులతో కనుల విందుగా ఉండేది అడవి. వాటికి తిన్నంత ఆహారం, తీసుకున్నంత విశ్రాంతి. పైగా ఆ చుట్టుప్రక్కల ఎలాంటి శత్రువుల బెడద లేదు. ఇలా రోజులు ఆనందంగా గడిచిపోతున్నాయి. అయితే వాటిల్లో ఉండే ఒక అల్లరి కోతి పిల్లకి అక్కడ ఉండడం అస్సలు ఇష్టం లేదు.
నేను ఈ అడవిలో ఉండనుగాక ఉండను. నాకు విసుగొస్తుంది. ఈ చెట్లన్నీ గొడుగుల్లా అల్లుకున్నాయి. నాకు బయట ప్రపంచం అంటే ఏంటో తెలియడం లేదు. నాకు ఏదో బావిలో కప్పలా బతుకుతున్నట్లుగా ఉంది. నేను మీలా చేతకాని దానిలా బతకలేను. నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండనుగాక ఉండను
అని ఆ కోతిపిల్ల ఓ రోజు వాళ్ళ అమ్మతో తగువ పడింది.
అది కాదు నాన్న, ఈ అడవే మనకు రక్ష. ఈ చెట్లు లేకుంటే మనం బతకలేం. నా మాట విను
అని దాని తల్లి చాలా నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. అయినా అది వినలేదు.
ఇక నేను నీ మాట వినదలుచుకోలేదు. నా బంగారం లాంటి జీవితాన్ని ఈ అడవికి అంకితం చేయలేను. నేను అసలు చెట్టు అనేది లేని ప్రాంతంలో బతుకుతాను
అని వెళ్ళబోయింది. అప్పుడే అటుగా వచ్చిన కోతులు నచ్చ చెప్పాలని చూశాయి. కాని అల్లరి కోతిపిల్ల ఎవ్వరి మాట వినలేదు. ఆవేశంగా నడక ప్రారంభించింది. కొంత దూరం నడిచిన తర్వాత అడవి పల్చబడడం ప్రారంభమైంది. చివరికి పెద్ద పెద్ద చెట్లు లేని ప్రాంతం వచ్చింది.
అబ్బా, ఈ ప్రాంతం ఎంత అందంగా ఉందో! ఇక్కడ చక్కగా ఎండ తగులుతోంది, గాలి బాగా వస్తుంది. ఈ గడ్డి ఎంత మెత్తగా ఉందో
అనుకుంటూ కోతిపిల్ల అటూ ఇటూ దొర్లుకుంటూ ఆడుకుంది. కాసేపటికి దానికి ఆకలేసింది. ఎక్కడా ఏమీ దొరకలేదు. తినలేక తినలేక ఆ గడ్డే కాస్త నమిలి మింగింది. సరైన ఆహారం లేకపోవడం వల్ల సాయంత్రానికి నీరసించిపోయింది. అలాగే సొమ్మసిల్లి నిద్రలోకి జారుకుంది. కాసేపటికి ఏవో శబ్దాలు వినిపించాయి. కోతికి మెలకువ వచ్చింది.
హా, ఏంటి చప్పుడు?
అని మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. తన ఎదురుగా రెండు పెద్ద పులులు. దాని గుండె జల్లుమంది. అవన్నీ మంచి ఆకలి మీద ఉన్నట్టున్నాయి. తననే గుర్రుగా చూస్తూ ముందుకు వస్తున్నాయి. కోతిపిల్లకి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. రక్షించమని గట్టిగా అరిచింది. అక్కడ ఎవ్వరూ లేరు. చివరి ప్రయత్నంగా ఒక్క గెంతు గెంతింది. కొద్దిలో పులిపంజా దెబ్బ తప్పింది. దాంతో వాటికి మరింత కోపం వచ్చి కోతిని వెంటాడాయి. వాటికి చిక్కకుండా ఎంత వేగంగా పరిగెత్తినా దానివల్ల కావడం లేదు.
పైకి ఎక్కుదామంటే ఒక్క చెట్టు కనిపించడం లేదు. అసలే ఆకలి వల్ల నీరసించి ఉంది. అయినా చావోరేవో అన్నట్లుగా పరిగెత్తింది. అదృష్టవశాత్తు ఓ పెద్ద చెట్టు కనపడింది. బతుకు జీవుడు అనుకుంటూ వేగంగా చెట్టెక్కి ప్రాణం దక్కించుకుంది. చూసి చూసి ఇక లాభం లేదని ఆ పులులు అక్కడి నుండి వెళ్లిపోయాయి. తరువాత అడవిలోని తన తల్లి దగ్గరకు చేరి జరిగినదంతా చెప్పి క్షమించమని భోరున విలపించింది. తల్లి ధైర్యం చెప్పి ఓదార్చింది. ఇక అప్పటి నుండి అల్లరి కోతిపిల్ల బుద్ధిగా ఉంది. తల్లి మిత్రులు చెప్పినట్టే నడుచుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, అజ్ఞానంతో ప్రవర్తిస్తే కష్టాలు తప్పవు. తల్లిబాతు తెలివి. ఒక అడవిలోని నదిలో తల్లిబాతు తన పిల్లలతో కలిసి జీవించేది. అవన్నీ నదిలో హాయిగా విహరించి తమకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుని ఆనందంగా గడిపేవి. ఒకరోజు అన్నింటిలోకి చిన్నదైన బాతుపిల్ల,
అమ్మా, మేము ఈ అడవి ఎలా ఉంటుందో ఇంతవరకు చూడలేదు. ఒకసారి మమ్మల్ని తీసుకుని వెళ్ళి చూపించవా?
అని అడిగింది. అందుకు తల్లి అంగీకరించడంతో మరునాడే అటవీ విహారానికి వెళ్లాలని అనుకున్నాయి. అనుకున్నట్టుగానే మరుసటి రోజు ఉదయాన్నే తల్లిబాతు తన పిల్లలని తీసుకుని నదిలోంచి బయటకు వచ్చి అడవిలో నడక కొనసాగించింది. బాతు పిల్లలు చాలా సంతోషంగా అరుచుకుంటూ ఆనందంగా గంతులు వేస్తూ తల్లిని అనుసరించాయి. అడవిలో అవి కాస్త దూరం ప్రయాణించాక తల్లిబాతుకు కొంచెం దూరంలో ఒక తోడేలు కనపడింది. వెంటనే అది తన పిల్లలతో,
దూరం నుండి తోడేలు ఇటే వస్తుంది. మీరందరూ వెంటనే కనిపిస్తున్న నదిలోకి వెళ్ళిపోండి.
అని చిన్నగా చెప్పింది. తల్లి చెప్పినట్టే బాతు పిల్లలన్నీ నది వైపుగా పరుగు తీశాయి. వెంటనే తల్లిబాతు తెలివిగా ఆలోచించి తన రెక్కలను ఈడ్చుకుంటూ చాలా కష్టంగా నడవడం ప్రారంభించింది. ఒకవైపు పరుగులు పెడుతున్న పిల్లలు, మరోవైపు నడవలేకపోతున్న తల్లిబాతును చూసిన తోడేలు, పిల్లబాతులు పంట కిందకు కూడా చాలవు. ఈ పెద్ద బాతు గాయపడి ఉంది. ఎక్కడికి ఎగరలేదు, పరిగెత్తనూ లేదు. నా నుంచి తప్పించుకుపోవడం అసాధ్యం. దీనిని తిని నా ఆకలి తీర్చుకుంటాను అనుకుని నవ్వుకుంటూ తల్లిబాతు వైపుగా రాసాగింది. ఇదే సమయంలో పిల్లబాతులన్నీ దాదాపుగా నదిలోకి వెళ్లిపోయాయి. అది గమనించిన తల్లిబాతు తోడేలు సమీపంలోకి వచ్చేస్తుండడంతో వెంటనే తన పొడవాటి రెక్కలను సరిచేసుకుని ఒక్క ఉదుటనెగిరి నది మధ్యలోకి వెళ్లి కూర్చుంది. తల్లిని చూసి పిల్లబాతులన్నీ సంతోషంతో గంతులు వేశాయి. క్షణకాలంలో జరిగిన సంఘటనను చూసి తోడేలు ఆశ్చర్యపోయింది. చేతిలోకి చిక్కింది అనుకున్న బాతు కాస్త పిల్లలతో సహా చేజారిపోయిందే అనుకుని తనను తాను తిట్టుకుంటూ బాధగా అక్కడి నుండి వెళ్లిపోయింది.
కప్ప చేతిలో ముత్యం. ఒక నదిలో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. ఆ నది ఒడ్డునే ఉన్న చెట్టుపైన నెమలి ఉండేది. అవి రెండూ ఒకే చోట ఉండడంతో కొద్ది రోజుల్లోనే వాటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు ఒక వేటగాడు ఆ ప్రదేశానికి వచ్చాడు. చెట్టుపైనున్న నెమలిని చూశాడు. చప్పుడు చేయకుండా వలపన్ని దూరంగా వెళ్లి గమనించసాగాడు. కొంతసేపటికి చెట్టు దిగిన నెమలి ఆ వలలో చిక్కుకుంది. వేటగాడు వేగంగా వచ్చి దాన్ని పట్టుకున్నాడు. తన మిత్రురాలు బందీ కావడం చూసి కప్ప బాధతో విలవిల్లాడిపోయింది. వేటగాడా, దయచేసి నా స్నేహితురాలిని వదిలిపెట్టు అంటూ కప్ప వేటగాడిని ప్రాధేయపడింది.
నీ స్నేహితురాలిని విడిచిపెడితే నాకేంటి లాభం? దీన్ని సంతలోకి తీసుకెళ్లి అమ్మితే నాకు బోలెడంత డబ్బు వస్తుంది
అన్నాడు వేటగాడు. కప్ప ఒక్క క్షణం ఆలోచించింది. ఒకవేళ నీకు విలువైనది ఇస్తే నెమలిని వదిలిపెడతావా అని అడిగింది.
తప్పకుండా వదిలేస్తాను
అన్నాడు వేటగాడు. కప్ప నీటిలోకి మునిగి కాసేపటి తరువాత పైకి లేచింది. దాని చేతిలో ఒక పెద్ద ముత్యం ఉంది. ఇది తీసుకుని నా స్నేహితురాలిని వదిలిపెట్టు
అని అంది. వేటగాడు ఆ ముత్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. నెమలిని వదిలేసి ముత్యం తీసుకుని ఆనందంగా ఇంటి దారి పట్టాడు. ఇంటికి చేరుకున్న తరువాత వేటగాడి భార్య దానిని చూసి,
ఇది ఎంతో విలువైన ముత్యం, కానీ ఒక్కటే తీసుకుని వచ్చావు. నీ అంత తెలివి తక్కువ వాడిని నేనింతవరకు చూడలేదు. ఆ కప్ప దగ్గర ఇంకా చాలా ఉండి ఉంటాయి, వెళ్ళి మొత్తం పట్రా
అని కోప్పడింది.
వేటగాడు నది దగ్గరకు వెళ్లి కప్పను కలుసుకున్నాడు.
మళ్ళీ వచ్చావేంటి
అని అడిగింది కప్ప. నాకు అలాంటివే ఇంకొన్ని ముత్యాలు కావాలి. నువ్వు ఇవ్వకపోతే నీ స్నేహితురాలిని పట్టుకుపోతాను
అని బెదిరించాడు. వెంటనే కప్ప ఒక్క క్షణం ఆలోచించి, ఇంతకు ముందు నీకు ఎలాంటి ముత్యం ఇచ్చానో నాకు గుర్తే లేదు. అలాంటివే కావాలంటే దానిని తీసుకునిరా, లేదంటే వెళ్ళి ఇంకేదైనా పట్టుకుని వస్తాను
అంది. మళ్లీ భార్యతో ఎక్కడ తిట్లు తినాల్సి వస్తుందోనని భయపడిన వేటగాడు వేగంగా వెళ్లి భార్యకు జరిగిందంతా చెప్పి ముత్యాన్ని తెచ్చి కప్పకు ఇచ్చాడు. కప్ప వేటగాడికి అందనంత దూరంగా నది మధ్యలోకి ఈదుకుంటూ వెళ్లి,
అత్యాశతో చేతిలో ఉన్నది కాస్త పోగొట్టుకున్నావు. నా స్నేహితురాలు నెమలి అడవిలోకి వెళ్ళిపోయింది. నీకు దొరకనే దొరకదు, నేను కూడా దొరకను, వస్తా
అని చెప్పి వేగంగా నీటిలోకి మునిగిపోయింది. ఇక చేసేది లేక వేటగాడు బాధగా వెనుదిరిగాడు.
కొంప ముంచిన కప్ప తెలివి. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక చెరువు. ఆ చెరువులో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. అది చెరువంతా తిరుగుతూ బెకబెకమని అరుస్తూ అల్లరి చేసేది. ఆ చెరువుకి దగ్గరలోనే ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు క్రింద ఉన్న కలుగులో ఎలుక నివసించేది. ఎలుక తన ఆహారం కోసం అడవంతా తిరిగేది. నీటిలో ఉండే కప్పకి నేల మీద ఉండే ఎలుకతో మంచి స్నేహం ఏర్పడింది. ప్రతిరోజు ఉదయాన్నే కప్ప చెరువులోంచి బయటకు వచ్చి చెట్టు క్రిందకు చేరి ఎలుక మిత్రుడిని కలిసేది. ఎలుక కూడా తన స్నేహితుడి రాక కోసం ఎదురు చూసేది. కలిసిమెలిసి అవి రెండూ బోలెడు కబుర్లు చెప్పుకునేవి.
నీవు వచ్చి మాట్లాడుతుంటే నాకు సమయమే తెలియడం లేదు. చాలా సంతోషంగా ఉంది.
అని సంబరపడేది ఎలుక. అలా సాయంత్రం వరకు చాలా సరదాగా గడిపి తిరిగి వచ్చేసేది కప్ప. రాను రాను వాటి మధ్య చిన్న చిన్న గొడవలు ప్రారంభమయ్యాయి. వాటికి కారణం ఎలుకపై కప్పకు చిరుకోపం రావడమే.
ప్రతిరోజు నేనే దాని దగ్గరకు వెళుతున్నాను, కానీ నా దగ్గరకు ఎలుక ఒక్కసారి కూడా రావడం లేదు. ఎలాగైనా నా మిత్రుడికి తగిన బుద్ధి చెప్పాలి.
అనుకుని తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. ఒకరోజు సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చే సమయంలో తన పథకాన్ని అమలు చేయాలనుకుంది కప్ప. దానితో మాట్లాడి వచ్చేసే ముందు మిత్రుడు గమనించకుండా తన కాలికి ఎలుక తోకకి కలిపి తాడును కట్టేసింది. ఆ తర్వాత గెంతుతూ తను ఉంటున్న చెరువు వైపు వెళ్లసాగింది. అది గమనించిన ఎలుక తన తోకకు కట్టిన తాడును కొరికి తెంచబోయింది. కాని దానివల్లైతే కాలేదు. దాంతో తప్పనిసరి కప్ప వెనుకే వెళ్లాల్సి వచ్చింది. చెరువు దగ్గరకు చేరి నీళ్లలోకి కప్ప దిగగానే వెంటనే ఎలుక ఎగిరి దాని వీపు మీద కూర్చుంది. నీళ్లలో అలా కొద్ది దూరం వెళ్ళగానే ఎలుక బరువును కప్ప మోయలేక మునిగిపోసాగింది. ఇదంతా దగ్గరలోనే ఉన్న కొండ మీద నిలబడి చూస్తున్న గద్ద ఒకటి పైనుంచి రువ్వుని ఎగురుకుంటూ వచ్చింది. ఎలుకను తన బలమైన కాళ్లతో పట్టి కొండ మీదకి తీసుకెళ్లిపోయింది. దాని తోకకు తన కాలిని కట్టుకున్న కప్ప కూడా ఎంత ప్రయత్నించినా కట్టును తెంపుకోలేకపోయింది. అది కూడా ఎలుకతో పాటే కొండ మీదకి చేరింది. కప్ప అనాలోచిత చర్య కారణంగా తనతో పాటే ఎలుక కూడా గద్దకు ఆహారమయ్యాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాలు మనతో పాటే మన మిత్రులకు హాని కలిగిస్తాయి.